Anand Kumar,
అన్న, ఏం లేదన్న, చెయ్యి కొంచెము నువ్వు ఇట్లా అని
DSP ACB Rangareddy range. మాకు సాయిరాజ్ గారు అని చెప్పేసి ఒకరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇగో చెయ్యి ఇట్లా.
ఏంటంటే ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అని చెప్పేసి ఆయన సూరారం SHO గారు ఉన్నారు.
కొంచెం అంతే.
ఆయనని ఒక కేసు అయింది. ఆయనకు ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఇష్యూలో నైబర్స్ తోటి ప్లస్ ఓనర్స్ తోటి ఒక ఇష్యూలో కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అవ్వడం వల్ల ఆ కేసు రిజిస్టర్ అయింది, నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయకుండా ఉండడానికి ఒక 2 లక్షలు 3 లక్షల రూపాయలు కావాలని ఇనిషియల్గా డిమాండ్ చేసిండు. తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ 3 లక్షల్ని 2 లక్షలకి తగ్గించాడు. సో ఇక విధిలేని పరిస్థితులలో అతను వాళ్ళ భార్య యొక్క బంగారాన్ని కుదబెట్టి ఒకసారి లక్ష, ఇంకోసారి లక్ష, అట్లా 2 లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తర్వాత అతని ల్యాండ్లో అంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు ఒక ల్యాండ్, ఆ ల్యాండ్లో డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటా అంటే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు.
కార్నర్ పట్టుకో చెయ్యి కార్నర్, లోగో కార్నర్ పెట్టి చెప్తున్నా. అంత దగ్గర పెట్టకు లోగో కనిపిస్తుంది.
అప్పుడు ఆ డబ్బులు మొత్తం ఇచ్చే వరకు నువ్వు డెవలప్మెంట్ వర్క్ చేసుకోవడానికి వీల్లేదని చెప్తే ఆయన రిక్వెస్ట్ చేసి పార్ట్ పేమెంట్ కింద ఈరోజు 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్తే సరే అంటే ఈరోజు 1 లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.
చేయి తీసుకో కొంచెం. తరుణ్ గారు, చెయ్యి కిందకి తీసుకో, లోగోలు కనిపిస్తలేవు. లోగోలు కింద.
ఈరోజు 1 lakh receive చేసుకున్నాడు
అంటే ఏ టైంలో తీసుకున్నారు సార్ 1 lakh rupees ఈరోజు
ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు. ఈవినింగ్ అరౌండ్ ఈవినింగ్ తీసుకున్నాడండి.
ఓకే.
అరౌండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు.
రెడ్ హ్యాండ్ పట్టుకున్నారు సార్, లేకపోతే ఇంతకుముందు సార్?
సార్, గతంలో సాయిరాజు కూడా పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆనంద్ గారు, ఇప్పుడు అతను కూడా సాయిరాజ్ అనేటోడు, వాడు
చెప్పు
సాయిరాజ్ అనే వ్యక్తి ల్యాండ్ గ్రాబర్, ఇన్ఫార్మర్గా.
కూడా ల్యాండ్ గ్రాబర్ మొత్తం వాడి మీద కేసులు ఉన్నాయి. ఎవరు సార్, ఎవరైనా కాదు, వాడి మీద 1.25 లక్ష వాడిని కూడా ఇంటర్వ్యూ చేయండి వాడిని.
తీసుకోవాలా? అయితే ఇప్పుడు ఏదైతే కంప్లైంట్ రావడం జరిగిందో ఆ కంప్లైంట్కి అనుగుణంగా మేము దర్యాప్తు చేసామండి. ఆ దర్యాప్తులో భాగంగానే ఈరోజు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ కేసుకి సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా దర్యాప్తు అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్లో ఏది బయటకు వస్తే ఆ విధంగానే ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది.
అవును.
వారు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, డీసీపీ.
సార్, ఒకసారి మీ Contact number.
నా డామినేషన్ ఏముండదు ఇద్దరికి.